పోస్ట్లో ఉన్నారు. ఎవరెవరు సర్వీస్ రిటైర్డ్ అయితే ఫలానా 10,000 రూపాయలకైనా ఎక్కువ తీసుకుంటున్నారు, ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్న వాళ్ళు, వీళ్ళందరికీ ఈ అర్హత లేదు. అలాగే రైతు అంటే సొంత భూమి ఉండవచ్చు, అలాగే అటవీ భూమి ROFR పట్టాలు చేస్తున్న వాళ్ళ గురించి కూడా, వాళ్ళకి కూడా ఇది వస్తుంది అనేది మనకు ఇవ్వడం జరిగింది. అగ్రికల్చర్, హార్టికల్చర్, సెరికల్చర్ అయితే 1 ఎకరా ఉండాలి. వెజిటేబుల్, పూలు, ఫాడర్ క్రాప్స్ ఉంటే అర ఎకరా, బీటల్ వైన్ ఉంటే 10 సెంట్లు. సో ఇది లీజ్ ఇవ్వాల్సినటువంటి minimum extent. So regarding tenant farmer further clarity మేము ఇస్తాం మీకు. మనము ROFR అటవీ భూములు చేస్తాం, ఎందుకంటే CCRC cards తీసుకుని టెనెంట్ ఉన్న వాళ్ళకి ఇన్పుట్ సబ్సిడీ వస్తుంది. సో ఇన్పుట్ సబ్సిడీ అంటే ఆ భూమిని తీసుకొని దానిపైన పంట పెడతా ఉన్నాడు కాబట్టి ఆ పంటానికి ఇచ్చిన ఇన్పుట్ సబ్సిడీ ఆయన చేతుల పై నుంచి వస్తుంది. So he is already getting input subsidy, but ఇది కూడా అప్లై చేయాలా లేదా అనేది డిపార్ట్మెంట్ నుంచి క్లారిటీ ఈవినింగ్కి ఇస్తాం. మనం తీసుకునే ఇవ్వడం జరుగుతుంది. వెబ్లాండ్ డేటా అండ్ ఈ పంట డేటా అనేది క్లియర్గా ఉండాలి. దీని తర్వాత గ్రీవెన్స్ రిడ్రసల్కి 2 వీక్స్ టైం ఉంటుంది. You should all be abreast with what is ఈ గ్రీవెన్స్ రిడ్రసల్ మెకానిజం ఏమి అనేది మీకు తెలిసి ఉండాలి. సో దీని గురించి జీవో కూడా ఇష్యూ చేయడం జరిగింది. ఇప్పుడు మనం ఇస్తున్నది సెకండ్ ఇన్స్టాల్మెంట్ 26,98,50,000 రూపాయలు. ఇది మొత్తం రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న ఈ యొక్క మంచి పథకం విలువ మొత్తం రాష్ట్రానికి 3,165 కోట్లు. అంటే ఇది చాలా పెద్ద అమౌంట్, 5 కోట్లు.
ఇది DSP.
This is a big amount. Almost NTR వైద్య సేవ దానికి కూడా ఇంత ఉంటుంది, అది యాన్యువల్. ఇది మనము at single point of time రైతులకి ట్రాన్స్ఫర్ చేస్తా ఉన్నాం. అన్నదాత సుఖీభవంలో మన జిల్లాలో చూసుకుంటే 1,60,441 బెనిఫిషరీస్ ఉన్నారు. ఇదే అమ్మా, నోట్ డౌన్ చేసుకోండి. అగ్రికల్చర్ ఆఫీసర్స్ గ్రూప్లో, తహసీల్దార్స్ గ్రూప్లో ఉన్నారా? గ్రూప్స్లో అండ్ కాన్స్టిట్యున్సీ స్పెషల్ ఆఫీసర్స్ గ్రూప్లో ఉన్నారా? సిఎస్ఓ మూడు గ్రూప్స్లో మండల్ వారీగా బెనిఫిషరీస్ లిస్ట్ పెట్టడం జరుగుతుంది. అది మీరు మీ మండల్ వారీగా చెక్ చేసుకొని ఆ స్టాటిస్టిక్స్ రెడీగా పెట్టుకోవాలి.